Yes, is BHUVICHOWDARY. నేను మీ క్రాప్ డాక్టర్ని. సో నేను ఈరోజు ఒక కాన్సెప్ట్ని మీ దగ్గర ముందు డిస్కస్ చేసుకుందాం అనుకుంటున్నా. ఏంటంటే nutrients compatible with the pesticides అనమాట. సో మనం ఎలా మిక్స్ చేసుకోవాలనే దాన్ని కూడా చెప్తాను. సో మనం ఫస్ట్ మిక్సింగ్ కాంపాటబిలిటీ చెక్ చేసుకోవాలన్నమాట. నేను న్యూట్రిషన్లోకి వస్తే కనుక zinc, manganese, boron, potash, calcium, తర్వాత పెస్టిసైడ్స్ మిక్స్ అంటే మామూలు దీని గురించి చెప్తాను. ఎప్పుడైనా కలుపుకునేటప్పుడు వాటర్, మైక్రోన్యూట్రియంట్స్, తర్వాత మనం కలుపుకోవాల్సింది పెస్టిసైడ్స్, తర్వాత మన స్ప్రెడర్ కలుపుకోవాలి. ఈ నాలుగు కాంబినేషన్ అనేది కరెక్ట్గా ఉండాలి చూడండి. సో ఫస్ట్ అది ఈ కాంపాటబుల్ లో మూడు ఉంటాయన్నమాట. గ్రీన్ కలర్ ఉంటే కాంపాటబుల్, ఎల్లో కలర్ ఉంటే కండిషనల్, రెడ్ అయితే అవాయిడ్ అనమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇది డిస్ప్లే చేస్తాను నా వీడియోస్ లో కూడా. సో తర్వాత జింక్, మ్యాంగనీస్, బోరాన్ చిలేటెడ్ అయితే కన్నా WP formation అంటే పౌడర్ ఫార్మేషన్ అయితే కలుస్తుంది, SC ఫార్మేషన్ లో కలుస్తుంది, EC formation లో కలుస్తుంది. తర్వాత SL formation లో కెమికల్స్ లో కలవవు. ఏవి? జింక్, మ్యాంగనీస్, బోరాన్ ఏ పెస్టిసైడ్ లో కన్నా కూడా. ఇంకోటి వెటబుల్ పౌడర్ అనేది ఫస్ట్ కలుపుకోవాలా. తర్వాత మీరు ఏదైనా ఎమల్సిఫైర్ కాంబినేషన్స్ అంటే మాత్రం రన్ టెస్ట్ చేసుకుని కలుపుకోండి. SC SC formation అంటే కనుక, SC SL formation అయితే కనుక మీరు ఫస్ట్ జార్ టెస్ట్ చేసుకుని సక్సెస్ఫుల్ అయితే కలుపుకోండి. తర్వాత దీంట్లో కూడా వాటర్, మైక్రోన్యూట్రియంట్స్, తర్వాత పెస్టిసైడ్స్, తర్వాత స్ప్రెడర్ ఈ కలుపుకోవాలా. బోరాన్ ఎప్పుడైనా కూడా బోరాన్ అనేదాన్ని మనం లాస్ట్ లోనే కలుపుకోవాలా. అర్థమైంది కదా? వాటర్, మైక్రోన్యూట్రియంట్స్, పెస్టిసైడ్స్, కానీ బోరాన్ అనేదాన్ని మాత్రం లాస్ట్ లో కలుపుకోవాలా. అది ఏంటంటే కలిసి మనం కలుపుకునేటప్పుడే కొంచెం బయట కలుపుకొని దాంట్లో కలుపుకోవాలి. ఇంకా దీంట్లో ఏంటంటే కాల్షియము, పొటాషియం ఉంటే కనుక కొంచెం చెక్ చేసుకుని కలుపుకోండి. నెక్స్ట్ జింక్ మ్యాంగనీస్ కంపాటబిలిటీ అనమాట. అదేంటంటే ఎంఏపీలోను, ఎంకేపీలో, డిఏపీలో కలుస్తుంది, అంటే ఫాస్ఫేట్స్ జింక్ లో కలుస్తాయి. ఈ మాత్రం గుర్తుపెట్టుకోండి. వాటర్, మైక్రోన్యూట్రియంట్స్, పెస్టిసైడ్స్, స్ప్రెడర్ కలుపుకోవచ్చు. ఈ కాంబినేషన్ సిరీస్ లో చెప్తున్నాను. సో ఎప్పుడైనా కూడా జార్ టెస్ట్ చేశాక ఒక సింపుల్ స్మాల్ తీసుకొని 15 మినిట్స్ వెయిట్ చేసి దాంట్లో ఏమి చేంజ్ లేకపోతే మాత్రం అప్పుడు వాడండి. ఇంకోటి clean the spray equipment before after, అంటే మనం ఏదైనా మందు కొట్టాక, కొట్టేక ముందు, కొట్టిన తర్వాత రెండు క్లీన్ చేసుకోండి. ఎప్పుడైనా కూడా ఫార్మేషన్స్ అనే దాన్ని కలిపాక వాడడము చాలా దూరం అయితే కనుక వాడకుండా ఉండండి. లాస్ట్ ఎప్పుడైనా రెడ్ కలర్ ఉంటే మనం స్టాప్ అలిగేషన్స్ అడిషన్స్, అంటే మామూలుగా ఫెయిల్ అయింది అనుకుంటే అది ఆపేయండి. అసిడిటీ ఉంటే కనుక stir the small amount అంటే it clear, అంటే మనకు ఈ కాంబినేషన్ ఫెయిల్యూర్ అయింది అనుకుంటే సన్న కలుపుతుంటే అది క్లియర్ అయింది అనుకుంటే దాన్ని స్ప్రే చేసుకోవచ్చు. అసలు అది స్ప్రే ఇంకా అట్లనే అయిపోయింది ఫార్మేషన్, మనం ఇంకా చూసుకోలే అంటే మామూలు అది కలవట్లేదు అంటే మాత్రం దాన్ని ఆపేయండి. ఫిల్టర్ రిమూవ్ అంటే మామూలు ఎక్కడైనా ఫామ్ ఇదంతా ఉంటే కానీ అట్లా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే కానీ తీసేసి స్ప్రే చేసుకోవచ్చు. మామూలు ఎప్పుడైనా డైల్యూట్ కాకపోతే మాత్రం చాలా వరకు జాగ్రత్తగా చేసుకోండి. ఇంకోసారి చెప్తున్నా, వాటర్, మైక్రోన్యూట్రియంట్స్, పెస్టిసైడ్స్, తర్వాత స్ప్రెడర్ కలుపుకోవాలి. సో ఇవన్నీ కూడా ఒక మనం పెస్టిసైడ్స్ కంపాటబిలిటీ విత్ మైక్రోన్యూట్రియంట్స్ చెప్పాను. ఈ డిస్ప్లేలో కూడా చూపిస్తాను మీకు, మీకే అర్థమవుతుంది. ఒక్కసారి దీన్ని ఫాలో అవ్వండి, మీరు సక్సెస్ అవడానికి చాలా ఈజీగా ఉంటుంది ఏ ఫార్మర్స్ అయినా కూడా. అది guys, please subscribe my channel BHUVICHOWDARY.